చేస్తూ జాతకాలు కలవక ఒకరికి నచ్చి ఇంకొకరికి నచ్చకపోవడం, ఇలా ఏదో రకంగా సంబంధాలు ఆగిపోతాయి కదా, వారి కోసం ఈ పరిహారం. ఆదివారం ఇంట్లో పూజా గదిలో లేదా శ్రీరామ మందిరంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి గుడిలో తులసిమాల ఇచ్చరండి. లేకపోతే తులసి దళాలతో పూజ చేసినా మంచిదే. ఇలా 3 రోజులు, ఇలా 3 వారాలు లేదా 5 వారాలు చేయండి. 5 ఆదివారాలు, 3 ఆదివారాలు. అలాగే గోప్రదక్షిణాలు దగ్గరలో ఎక్కడైనా ఆవు ఉంటే ఆవుకి బెల్లం ముక్క కానీ అరటిపళ్ళు కానీ ఏదో ఒకటి పెట్టి చేసిరండి. 11 ప్రదక్షిణాలు చేయాలి. ఎలా గోమాత అంటే ముక్కోటి దేవతలు అనమాట. గో ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతలు చేసిన ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు ఇంటి పక్కన ఆవు ఉంటే పెళ్ళి కుదిరే వరకు కూడా ఏదో ఒక ఆహారం పెడుతూ దండం పెట్టుకుని ప్రదక్షిణ చేస్తానండి. ఆవు చుట్టూ తిరిగితే మనకి మనం ఏం మొక్కులు ఆవు కిందనే, ఆవు కింద నుంచి పొట్ట కింద నుంచి అటు ఇటు కింద నుంచి వంగి ఆ పక్క నుంచి ఈ పక్కకు వస్తే అది మనం ఏ మొక్కు మొక్కుకున్నా కానీ తీరని మర్చిపోయినవి ఉంటే కూడా తీరిపోతాయంట. అది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కొందరికి చాలా గ్రహ దోషాలు, పితృదోషాల వలన గ్రహస్థితులు అనుకూలంగా లేక వివాహం త్వరగా అవదు. అందులో కళ్యాణ గడియలు వచ్చినప్పుడు కొంతమంది చేసుకోరు, ఆలస్యం చేస్తారు. అది చాలా తప్పు. కళ్యాణ గడియలు వచ్చిన రాగానే చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో త్వరగా కుదరటం లేదు కూడా. గ్రహాలు అనుకూలంగా లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks.